హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరికీ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So first of all once again welcome back to our channel L D C creation vlogs. So ఈరోజు మన వీడియోలో నేను వచ్చేసి ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నాను కదా. సో ఈ వ్రతాన్ని నేను ఎలా చేసుకుంటున్నాను, ఈ వ్రతానికి ఎలా ఏర్పాటు చేసుకుంటున్నాను, సో పూజా విధానం ఎలా చేసుకుంటున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా ఈ వీడియో అయితే ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. యాక్చువల్గా వ్రతం అంటే చాలామందికి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అందులో ఏడు శనివారాల వ్రతం అంటే అసలు ఈ పూజ గురించి తెలియని వాళ్ళకి చాలా డౌట్సే ఉంటాయి అన్నమాట. సో వాళ్ళైతే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క డౌట్ని కూడా నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజని స్టార్ట్ చేసుకునే ముందర అందరం కూడా ఒకసారి ఓం నమో వెంకటేశాయ అని అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, ఇల్లంతా కూడా చాలా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. అండ్ అలాగే ఆ తర్వాత సో నేను ఎక్కడైతే పూజ చేసుకుంటున్నానో, సో ఆ పీఠాన్ని ప్రతిష్ఠించుకుంటున్నానో ఆ వెంకన్న స్వామికి అక్కడ సో పసుపు అంతా రాసేసి ఆ తర్వాత ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత మనం ప్రతిష్ఠించుకోవడానికి ఆ వెంకన్న స్వామికి పీటలు ఉంటాయి కదా, ఆ పీటలంతా కూడా పూజిస్తున్నాను అనమాట. సో మెయిన్ పెద్ద పీట కంటే వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకుంటాం కదా, ఆ పటం పెట్టుకునే పీటకి మొత్తం పసుపు అంతా కూడా రాసేసి ఇంకా అలా ముగ్గు వేసేసి ఇంకా చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. సో నేను వచ్చేసి పక్కనే కృష్ణయ్యని పెట్టుకుంటాను. అలాగే ప్రసాదాలు పెట్టుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి ఇలాగ మనం ఇంకొక పీటను కూడా నేను ప్రతిష్ఠించుకోవడానికి అని చెప్పేసి చక్కగా ఆ పీటకు కూడా మొత్తం పూజించేసుకున్నాను. సో మనం పూజలో వాడే ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రంగా ఉండాలి. అండ్ అలాగే ఎటువంటి అంటూ ముట్టు తగలని వస్తువే ఉండాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చెక్క పీటల్ని చెక్క పీటలు అనమాట. ఇవి వచ్చేసి నేను ఈ పీటల్ని ఇట్లా పూజలు చేసుకున్నప్పుడు, లేదు అంటే వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి ఇట్లాగా ఏదన్నా పూజలు చేసుకున్నప్పుడు మాత్రమే పర్టికులర్గా ఈ స్టూల్స్ని, ఈ పీటల్ని, చెక్క పీటల్ని మాత్రమే బయటికి తీస్తాను. అండ్ అలాగే ఈ పూజలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రతిసారి కూడా నీట్గా వాష్ చేసుకొని చక్కగా మంచినీళ్ళతో ఇంకా లోపల పెట్టేస్తాను అనమాట. ఇంక ఎటువంటి టైంలో కూడా వీటిని టచ్ చేయను, అంత నీట్గా మెయింటైన్ చేసుకోవాలి మనం పూజకు వాడేయి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే మొదటి ప్రశ్న వచ్చేసి మనం పూజని ఏ టైంకి స్టార్ట్ చేయాలి, అసలు ఏ టైంలో పూజ చేస్తే మంచిది? సో యాక్చువల్గా అయితే మనం నార్మల్గా పూజలు చేసుకునేటప్పుడు మూడున్నరకెల్లా లేచి ఐదులోపు బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే మంచిది. ఆ టైంలో చేయగలం కూడా నార్మల్ పూజ అయితే. సో ఇది వచ్చేసి వ్రతం కాబట్టి ఖచ్చితంగా ఆ టైంలో ఎంతైనా చాలామందికి అవ్వదనమాట. ఎందుకంటే పిల్లలు ఉంటారు, జాబ్స్కి నైట్ లేట్ నైట్ వచ్చే వాళ్ళు ఉంటారు జాబ్స్కి వెళ్ళి. అట్లా తెల్లవారుజామునే పూజలు చేయాలి లేచి అంటే చాలామందికి అవ్వదనమాట. సో మనం తెల్లవారుజామున ఏడు గంటలకి, లేదు అంటే పది కల్లా, లేదు అంటే పన్నెండు లోపు పూజ చేసుకుంటే మంచిదనమాట. ఒక్కసారి ఈ వ్రతం పన్నెండు దాటినాక మనం ఇంకా చేస్తూ ఉన్నాము అంటే ఈ వ్రత ఫలితం అనేది దక్కదనమాట. ఎందుకంటే మధ్యాహ్నం అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఒక్కసారి ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసుకున్నాము అంటే పన్నెండు లోపు చేస్తేనే మంచిది. సో పన్నెండు తర్వాత మనం పూజ చేస్తే వ్రత ఫలితం అంతగా ఉండదు అని అయితే చెప్తారనమాట. సో మ్యాక్సిమం ట్రై చేయండి, పన్నెండు లోపు పది కల్లా పూజ చేయడానికి ట్రై చేయండి. సో రెండవ ప్రశ్న ఏంటి అంటే, మనం ఈ వ్రతాన్ని పొద్దున పూట చేయాలా లేదు అంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చా? సో లేదండి, కొన్ని కొన్ని వ్రతాలు పొద్దున పూట చేసేవి ఉంటే కొన్ని వ్రతాలు కొన్ని పూజలు సాయంత్రం వేళలో చేసేవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ త్రిమూర్తుల పూజ, లేదు అంటే సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలా ఈ పూజలు ఈ వ్రతాలు మనం సాయంత్రం వేళలో కూడా చేసుకుంటూ ఉంటాము. సో అలాగా ఇదే విధంగా ఈ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఒకటి ఖచ్చితంగా మనం మార్నింగ్ టైంలోనే చేసుకోవాలన్నమాట. సో ఇంకొకటి ఏంటి అంటే చాలామంది కూడా జాబ్స్ చేసేవాళ్ళు ఓకేనండి మేము మార్నింగ్ టైంలో చాలా చక్కగా పూజ చేసుకుంటాము, మరి ఆఫీస్కి వెళ్ళిపోతాం కదా, ఈవినింగ్ పూజ చేయడానికి అవ్వదు, వచ్చేపాటికి లేట్ అయిపోతుంది అని కూడా ఉంటారనమాట. సో వాళ్ళ కోసం ఏంటి అంటే మెయిన్గా ఆ ఉద్యోగం కూడా దేవుడు ప్రసాదించిందే కాబట్టి ఏం పర్వాలేదు, మార్నింగ్ టైంలో చాలా చక్కగా పూజ చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ దేవుడికి తెలియంది ఏమీ లేదు, ప్రతిదీ కూడా ఆ నాయన ప్రసాదించిందే కాబట్టి ప్రశాంతంగా మార్నింగ్ పూజ చేసుకొని వెళ్ళొచ్చు, ఏమీ కాదు. సో ఇంకొక ప్రశ్న అండి, మనం ఈ పీఠాన్ని ఎప్పుడు కదపాలి? సో యాక్చువల్గా మార్నింగ్ పూజ చేసుకుంటాము, అలాగే ఈవినింగ్ కూడా మనం ఈ పిండి దీపాలని తీసేసి నార్మల్గా మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత ఈ పీఠాన్ని పడుకోబోయే ముందల, అంటే మనం దీపాన్ని కొండెక్కిన తర్వాత పడుకోబోయే ముందల మూడు సార్లు ఈ పీఠాన్ని కొంచెం అలా కదిపితే సరిపోతుంది. సో అలాగే ఇవన్నీ మనం పీఠం పెట్టుకుంటాం కదా, పటము, పూజ సామాను ఇవంతా కూడా నెక్స్ట్ డే సండే మొత్తం ఎక్కడిదక్కడ తీసుకొని సర్దేసుకుంటే మంచిది. సో నెక్స్ట్ డే కాకుండా అదే రోజు ఈవినింగ్ క్లీన్ చేసుకోకూడదా అంటే క్లీన్ చేసుకోవచ్చు. అంటే చాలామందికి ఒకటే రూమ్లో హాల్లో వంట చేసుకోవటం, నిద్రించడం మొత్తం అక్కడే జీవనశైలి అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ రోజు ఈవినింగ్ క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మెయిన్ పాయింట్ ఏంటి అంటే మనం ఒక్కసారి మార్నింగ్ పీఠం పెట్టిన తర్వాత ఇంకా ఆ రూమ్లో అంటే పీఠం ఉన్న గదిలో అసలు చీపురు పెట్టకూడదు, నిద్రించకూడదు అనమాట మళ్ళీ మనం పీఠం తీసేదాకా. సో ఆ రోజు ఇంకా ఈవినింగ్ పూజ చేసుకుంటాం కాబట్టి చక్కగా ఏదన్నా క్లాత్ పెట్టి క్లీన్ చేసుకొని మాపింగ్ చేస్తే మంచిదనమాట. చీపురైతే అస్సలు పెట్టకూడదు, ఆ రూమ్లో నిద్రించకూడదు అనమాట. అంత నిష్టగా చేసుకోవాలి. ఇదని కాదు, ఏ వ్రతానికైనా సరే మనం పీఠం పెట్టి వ్రతం చేసుకుంటున్నాము అంటే ఆ రూమ్లో చీపురు పెట్టకుండా నిద్రించకుండా ఉండాలన్నమాట.
అంత నిష్టగా చేసుకోవాలి వ్రతానికి. సో ఇంకొకటి ఏంటి అంటే అక్కడ మనం బియ్యం అయితే పోసుకున్నాం కదా ప్లేట్లు అలాగే పటం కింద. సో క్లీన్ చేసేటప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసేటప్పుడు మనం ఆ బియ్యం తీసుకొని మన ఇంట్లో ఉన్న బియ్యం గోతంలో అయితే కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే చాలా మంచిది. సో అందుకోసం క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ బియ్యాన్ని కొంచెం మన ఇంట్లో ఉన్న రైస్తో కలుపుకుంటే మంచిదన్నమాట. సో ఎప్పుడైనా ప్రతిసారి అలాగే చేస్తూ ఉండండి. సో అలాగే ఇంకొక ప్రశ్న ఏంటి అంటే పిండి దీపాలు ఎలా పెట్టాలి, ఎన్ని పెట్టాలి సో అనేసి. సో యాక్చువల్గా ఏంటి అంటే మామూలుగా ప్రతి శనివారం కూడా కొంతమంది అంటే నేనైతే ప్రతి శనివారం కూడా ఏడు పిండి దీపాలను అయితే పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఏడో నెంబర్ ఇష్టం కాబట్టి ప్రతి శనివారం ఏడు పిండి దీపాలు అయితే పెడుతూ ఉన్నాను. అండ్ అలాగే ఇంకొక ప్రాసెస్లో ఫస్ట్ వారం ఒక పిండి దీపం పెట్టి చేసుకోవచ్చు, రెండో వారం రెండు దీపాలు, మూడో వారం మూడు పిండి దీపాలు, ఇట్లాగా ఏడు వారాలు అయ్యేసరికి ఏడో వారంన ఏడు పిండి దీపాలు పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఇలాగా రెండు ప్రాసెస్లో అయితే మనం పిండి దీపాలను అయితే పెట్టి చేసుకోవచ్చు అన్నమాట. అలాగా మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్రతి శనివారం కూడా ప్రతి వారం కూడా ఏడు పిండి దీపాలను అయితే పెట్టి చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఏడో నెంబర్ ఇష్టం కాబట్టి ప్రతిదీ కూడా ఏడో నెంబర్కి కొంచెం దగ్గరగా ఉండేటట్టు చేసుకుంటే మంచిది. సో యాక్చువల్గా ఏంటి అంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఆరు వారాల తర్వాత వచ్చే ఏడో వారం స్థిరవారం, అంటే శనివారం అంటే చాలా ఇష్టం, అందులోనూ ఏడవ నెంబర్ అంటే చాలా ఇష్టం కాబట్టి మనం వీలైనంత వరకు మీకు ఫెసిలిటీ ఉంటే మేము తెచ్చుకోగలము, మేము చేసుకోగలము అంటే ప్రతిదీ కూడా ఏడు రకాల పూలు, ఏడు రకాల పండ్లు, ఏడు రకాల ప్రసాదాలు, ఇట్లా ప్రతిదీ కూడా మనం పూజలో యూజ్ చేసేది ఏడు రకాలుగా ఉంటే ఏడు రకాలుగా ఉండేటట్టు చూసుకోండి, ఇంకా మంచిదన్నమాట. లేదండి మా వల్ల కాదు, ఇన్ని రకాలు మేము చేయలేము, ఇన్ని రకాలు మేము తీసుకురాలేము అంటే సో ఏం పర్వాలేదండి. ఆ వెంకటేశ్వర స్వామికి నిండుగా భక్తితో సింపుల్గా అలా పటాన్ని పెట్టేసి ఏడు వారాలు కూడా కుదిరితే ఒక్క పిండి దీపాన్ని పెట్టి చేసుకోండి చాలు, అంతకన్నా ఏమీ లేదు. పూజలో మనం ఎంత గ్రాండ్గా ఏమి యూజ్ చేసాము, పూజను ఎంత గ్రాండ్గా చేసామే కన్నా మనం ఎంత నిండు భక్తితో చేసాము అన్నదే మాత్రమే ముఖ్యం. ఏడు వారాలు జస్ట్ అలా పటాన్ని పెట్టుకొని ఆ దేవుడు ముందల భక్తితో నీలమై పూజ చేసుకుంటే సరిపోతుంది. ఆ దేవుడు అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ నేను వచ్చేసి పిండి దీపాల కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, ఒక అరటిపండు, అలాగే ఆవు పాలల్లో ఆల్రెడీ బెల్లం వేసి కరిగించాను. సో ఆ తర్వాత అవన్నీ కూడా కలిపేసి చక్కగా గట్టి ముద్దలాగా అంటే పిండి చాలా గట్టిగా కలుపుకొని ఈ ప్రమిదలు అయితే చేసుకోవాలన్నమాట. సో అండ్ ఆల్సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా కామన్గా వచ్చే డౌటు, మనం ఎన్ని వత్తులు వేసుకొని ఈ పూజనైతే చేసుకోవాలి, ఎన్ని వత్తులు వేసుకోవాలి ఒక్క దీపంలో.
సో మనకి ఈ పూజ వచ్చేసి ఏడు శనివారాల వ్రతం కాబట్టి అంటే ఒక్కొక్క దీపంలో ఏడు వత్తుల్ని వేసి ఏడు వత్తుల్ని కలిపి ఏకవత్తిగా చేసి మనం దీపారాధన అయితే చేసుకోవాలి. అంటే ఈ ఏడు దీపాల్లో కూడా ఏడు ఏడు వత్తులు వేసి ఏకవత్తిగా చేసి దీపారాధన అయితే చేసుకోవాలి. సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే ప్రతి వారం కూడా ఈ ఏడు వారాలలో ప్రతి శనివారం కూడా ఏడు పిండి దీపాలు పెట్టి పూజ చేయాలా అంటే, సో మనకి ఈ పిండి దీపాలు పెట్టే విధానంలో టూ టైప్స్ ఆఫ్ ప్రాసెస్ అనేది ఉందన్నమాట. సో మొదటిగా మనం ఫస్ట్ వారం ఒక పిండి దీపం, రెండో వారం రెండు పిండి దీపాలు, మూడో వారం మూడు పిండి దీపాలు, ఇలాగా ఏడో వారం వచ్చేపాటికి ఏడు పిండి దీపాలు పెట్టుకొని మనం ఈ దీపారాధన అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఇలాగ ఒక ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకొక ప్రాసెస్ ప్రతి వారం కూడా ఏడు పిండి దీపాలు పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా రెండు ప్రాసెస్లు మనం ఈ పిండి దీపాలను పెట్టేసి దీపారాధన అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు విధానాల్లో పిండి దీపాలు పెట్టే విధానంలో మీకు ఎలా వీలుంటే అలా అయితే చక్కగా పెట్టుకొని దీపారాధన అయితే చేసుకోవచ్చు. సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే కలశానికి జాకెట్ ముక్క అయితే పెడుతూ ఉంటాం కదా, అది ప్రతి వారం మార్చుకోవాలా అండ్ అలాగే పీఠం మీద వేసిన జాకెట్ ముక్కల్ని ప్రతి వారం చేంజ్ చేయాలా అంటే, సో ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలశానికి పెట్టిన జాకెట్ ముక్క పెట్టిందే అస్సలు పెట్టకూడదు, యూజ్ చేయకూడదు. ప్రతి వారం కూడా కలశానికి మనం జాకెట్ ముక్కని మార్చుకుంటూ ఉండాలి, అంటే కొత్తది మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అండ్ అలాగే పీఠం మీద వేసిన జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, అవి వచ్చేసి ప్రతి వారం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే పూజ అయిన వెంటనే తీసి వాష్ చేసుకొని అవంతా కూడా ఆ జాకెట్ ముక్కల్ని మనం ఎక్కడ కూడా అంటూ ముట్టు తగిలిన రాని చోట పెట్టుకొని పూజ చేసేటప్పుడు వాటిని పసుపు నీళ్ళతో చల్లి మాత్రమే ఈ క్లోత్స్ని, ఈ జాకెట్ ముక్కల్ని యూజ్ చేసుకోవాలి. సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే ఈ పూజను దంపతులు చేయాలా లేదు అంటే ఆడవాళ్ళు ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు అంటే, సో ఎలా అయినా చేసుకోవచ్చు, దంపతులు చేసుకోవచ్చు, ఆడవాళ్ళు ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా జంటగా చేయటానికి, దంపతులుగా పూజ చేయటానికి అవ్వదు కదా. హౌస్ వైఫ్స్ ఉంటారు, మార్నింగే జెంట్స్ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే అస్సలే కుదరదు. సో ఆడవాళ్ళు ఒక్కళ్ళు చేసినా మనకు ఫలితం అనేది దక్కుతుందన్నమాట. సో ఎటువంటి డౌట్ కూడా పెట్టుకోమాకండి. సో ఈ పూజను ఆడవాళ్ళు ఒక్కళ్ళకైనా చేసుకోవచ్చు. సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే ఈ వ్రతానికి మనం ఉపవాసం చేయాలి, ఒకవేళ ఉపవాసం చేస్తే ఈ ఉపవాసాన్ని మనం ఎలా ఆచరించాలి అంటే, సో చాలామంది చాలా రకాలుగా ఈ ఉపవాసాన్ని అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది ఏం చేస్తారు అంటే ఒంటిపూట భోజనం చేస్తారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇంకా ఏమీ తీసుకోరనమాట. ఇంకొంతమంది మార్నింగ్ ఫ్రూట్స్ ఏమన్నా తీసుకొని మధ్యాహ్నం ఒంటిపూట భోజనం చేసి ఇంకా సాయంత్రం నార్మల్గా పూజ అయిన వెంటనే సాయంత్రం కూడా కొంచెం టిఫిన్ అనేది తీసుకుంటారనమాట. ఇలాగైతే చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది మేము ఇది కూడా చేయలేమండి, నార్మల్ డేస్లో ఎలా అయితే ఉంటామో మార్నింగ్ టిఫిన్ చేయాల్సిందే, మార్నింగ్ టిఫిన్ చేయకపోతే నేను పూజ చేయలేను, ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు ఇలా ఉంటూ ఉంటారు కదా. సో వాళ్ళైతే మార్నింగ్ టిఫిన్ చేసిన తరువాత మాత్రం మీరు స్నానం ఆచరించి ఈ పూజని స్టార్ట్ చేయండి. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఆ తర్వాత మీరు స్నానం చేసి ఈ పూజనైతే స్టార్ట్ చేసుకోండి. సో స్నానం చేసిన తర్వాత టిఫిన్ చేసి పూజ అయితే చేయొద్దు. సో అందులోనూ ఆ దేవుడు మనల్ని కఠినంగా మీరు ఉపవాసం చేసి నాకు పూజ చేయాల్సిందే అని చెప్పేసి ఎక్కడా చెప్పరనమాట. మీరు ఎంత నిండు భక్తితో చేస్తే అంత ఫలితాన్ని నేను ఇస్తాను అన్న మాత్రమే ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డౌట్స్ ఏమి పెట్టుకోకుండా మీరు భక్తితో పూజ చేసుకోండి. సో ఇంకొక ప్రశ్న అండి, ఈ పూజకి ముడుపు కట్టాలా? ముడుపు కట్టి మాత్రమే పూజ చెయ్యాలా అంటే అది మీ యొక్క సంకల్పాన్ని బట్టి ఉంటుందన్నమాట. అది మీ ఇష్టం. నేను ముడుపు కట్టి మాత్రమే పూజ చేసుకుంటాను అంటే అది మీ ఇష్టం. ఒకవేళ మీరు ముడుపు కట్టుకుంటాను అంటే మొదటి వారమే ఫస్ట్ డేనే మీరు ముడుపు కట్టి ఆ ముడుపుని ప్రతి వారం కూడా ఆ దేవుడి దగ్గర పెట్టి చక్కగా మీరు ఏడు వారాలు కూడా పూజనైతే చేసుకోవచ్చు. ఇంకా ముడుపుని మీరు తిరుపతిలో వేసుకుంటారా, లేదు అంటే మీకున్న దగ్గరలో మీరు ఎక్కడ మొక్కుంటే అక్కడికి వెళ్ళి ఆ ముడుపుని అనేది ఆ హుండీలో అయితే వేసుకోవచ్చు. ఒకవేళ తిరుపతిలో వేయాలి అంటే మీరు వెళ్ళకపోయినా ఎవరి చేతన్నా తిరుపతి వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో మీ భర్త కానీ మీ ఇంట్లో మీ చుట్టాలు కానీ ఎవరన్నా వెళ్తున్నప్పుడు ఆ ముడుపుని అనేది తీసుకెళ్ళి అక్కడ వేయొచ్చు అనమాట. అలా అయినా తేయొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తిరుపతి కానీ ఎక్కడికైనా వెళ్ళటానికి కానీ కుదరదు కాబట్టి ఆ దేవుడికి దండం పెట్టుకొని చక్కగా అలా అయినా పంపించవచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ వ్రతానికి ఈ పూజకి మనం ఖచ్చితంగా కలశం పెట్టాల్సిందేనా? కలశం పెట్టి మాత్రమే పూజ చేయాలి అంటే అది మీ ఇష్టం. మీకు ఆచారం ఉంది లేదు అంటే నేను అలా చేసుకుంటాను అనేది మీ యొక్క సంకల్పాన్ని మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎందుకు అంటే యాక్చువల్గా నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే వ్రతం అంటే ఖచ్చితంగా కలశం పెట్టుకుంటేనే అది వ్రతం కింద వస్తుంది అన్న థాట్తో నేనైతే పెద్దవాళ్ళని పంతులు గారిని అడిగి ఆ విధంగా నేను కలశాన్ని పెట్టుకొని పూజనైతే చేసుకుంటూ ఉన్నాను. లేదండి నేను కలశాన్ని పెట్టుకోకుండా ఆల్రెడీ ఈ వ్రతాన్ని చేసుకున్నాను అంటే అలా అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఎలా అయినా ఈ వ్రతాన్ని కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆచరించవచ్చు. సో నేనైతే కలశాన్ని పెట్టుకొని ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తున్నాను. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ పూజని మీరు ఓన్గా చేసుకుంటున్నారా, సొంతగా చేసుకుంటున్నారా, లేదు అంటే పంతులు గారు మీకు వచ్చి చేపిస్తున్నారా అంటే ఖచ్చితంగా నేనైతే ఓన్గానే చేసుకుంటున్నాను. మాకు ఫోన్లో నేను పూజా విధానాన్ని పంతులు గారు చెప్తూ ఉంటారు కదా, సో అలాగా నేను పూజా విధానాన్ని పక్కనే పెట్టుకొని ఫోన్లో ప్రతి ఒక్కటి కూడా నిదానంగా ఆచరిస్తూ చూసుకుంటూ అలా పూజ చేసుకుంటూ ఉంటా అన్నమాట. లేదంటే మాకు కుదురుతుంది మేము పంతులు గారిని పిలుచుకుంటాము అంటే చాలా చక్కగా ప్రతి వారం కూడా పంతులు గారిని పిలుచుకొని మీరు చక్కగా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే మొబైల్లో ఫోన్లో పెట్టుకొని ఇంకా చక్కగా పంతులు గారు చెప్పినట్టు నేను చేస్తూ ఉంటాను అనమాట. అండ్ అలాగే ఈ పూజ చేసినప్పుడు మనం చాలా నిష్ఠగా ఉండాలన్నమాట. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే నేల పడక మాత్రమే పడుకోవాలన్నమాట. సో కిందనే పడుకోవాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంత నిష్ఠగా చేస్తేనే మనకి ఈ పూజా ఫలితం అనేది దక్కుతుంది. సో ఇంకొక ప్రశ్న ఏంటి అంటే ఈ పూజని అంటే ఈ వ్రతాన్ని గర్భవతులు ప్రెగ్నెంట్ లేడీస్ని చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. కానీ ఈ పూజ ఐదు నెలల లోపే ఈ ఏడు వారాలు అనేది పూర్తవ్వాలన్నమాట. ఐదు నెలలు దాటిన తర్వాత ఆరో నెల నుంచి మనం ఇంట్లో ఏ పూజ చెయ్యము. ఒకవేళ టెంపుల్స్కి వెళ్ళినా కూడా అక్కడ యంత్రశక్తి అనేది గర్భగుడి ద్వారా మన బిడ్డ మీద పడుతుంది అని అయితే చెప్తారు కదా. సో అందువల్ల అందులోనూ అంతసేపు గర్భవతులు కింద కూర్చోవాలంటే కూర్చోలేరు కాబట్టి ఆ స్వామికి దండం పెట్టుకోండి. స్వామి నాయన, ఇప్పుడు నేను గర్భవతిగా ఉన్నాను కదా, నేను నీ పూజను ఆచరించాలి అనుకుంటున్నాను. సో నేను డెలివరీ అయిన తర్వాత నా బిడ్డతో కలిసి నేను ఈ వ్రతాన్ని చేసుకుంటాను స్వామి, అనుగ్రహించు తండ్రి అని చెప్పేసి దండం పెట్టుకొని ఏం పర్వాలేదు, ఎందుకంటే అంతసేపు కింద కూర్చొని చేయాలి అంటే చేయలేరు కాబట్టి, అందులోనూ ఐదు నెలలు దాటిన తర్వాత చేయకూడదు.
సో ఇంకొకటి ఏంటి అంటే ఈ పూజని ఏడు వారాలు మాత్రమే చేసుకోవాలంటే సో ఖచ్చితంగా ఎనిమిదో వారం కూడా చేసుకోవాలండి. ఎందుకంటే ఆ స్వామివారికి అసలు కన్నా వడ్డీయే ముద్దు కాబట్టి చాలా చక్కగా ఏడో వారం అయిపోయిన తర్వాత తర్వాత వచ్చే ఎనిమిదో వారం కూడా మనం ఎలా అయితే ఇప్పుడు పూజ చేసుకున్నామో సేమ్ అలాగే ఎనిమిదో వారం కూడా చాలా చక్కగా ఏడు దీపాలు పెట్టి ఏడేడు ఒత్తులు వేసి మనం పూజను అయితే చేసుకుంటూ ఉండాలి. సో అండ్ అలాగే ఇంకొక ప్రశ్న అండి, ఈ పూజను ఎవరెవరు చేయాలి? పెళ్ళైన వాళ్ళు మాత్రమే చేయాలా? సో పెళ్లి కాని వాళ్ళు చేయకూడదా? అబ్బాయిలైనా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా ఎవరైనా పెళ్లి కాని వాళ్ళైనా అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఈ పూజనైతే చేసుకోవచ్చు అనమాట.
సో ఇంకొక ప్రశ్న అండి. సో ఈ క్వశ్చన్ చాలా మందికి రేస్ అయ్యే ఉంటుంది. సో అదేంటి అంటే నాన్ వెజ్ గురించి. సో మాంసాహారాన్ని మనం స్వీకరించవచ్చా? సో అంటే మనం ఈ ఏడు వారాలు కూడా పూజ చేసుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ స్వీకరించకుండా తినకుండా ఉంటేనే మంచిది. అంటే ఏడు వారాలంటే ఓన్లీ శనివారం అని కాదు, ఏడు వారాలు అయిపోయిన దాకా ఈ రెండు నెలలు కూడా అసలు ఏ రోజు కూడా అంటే నార్మల్ డేస్లో అయినా ఏడు వారాలు అయిపోయిన దాకా నాన్ వెజ్ టచ్ చేయకుండా ఉంటేనే మంచిది. అది మీ యొక్క సంకల్పాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో కొంతమంది నార్మల్గా శనివారాలు తినకుండా నార్మల్ డేస్లో అయితే తింటారు. కానీ నా ప్రకారం నేను చెప్పిన విధానం ప్రకారం ఖచ్చితంగా మీరు ఏడు వారాలు అయిపోయిన దాకా తినకుండా ఉంటేనే మంచిది అని మాత్రమే చెప్తాను.
అలాగని టచ్ చేయకూడదు అంటే మనం ముట్టుకోకూడదు అని కాదు, ముట్టుకొని మనం ఇంట్లో వాళ్ళకి ఏ రకమైన నాన్ వెజ్తో చేసి పెట్టవచ్చు, కానీ మనం తినకూడదు అనమాట. సో మనం తినకుండా ఉంటే మంచిది. సో ఈ విధంగా మీ యొక్క సంకల్పాన్ని బట్టి పాటించండి.
సో ఇదనమాట ఈరోజు మన వీడియోలో ఈ వ్రతానికి సంబంధించిన చాలా ప్రశ్నలు, చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అనేది ఇస్తాను అనమాట. నేను వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా వివరంగా తెలుసుకొని మాత్రమే నేను మీతో షేర్ చేసుకున్నాను. సో ఇదనమాట ఈరోజు మన వీడియోలో ఏడు శనివారాల వ్రతానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలకైతే నేను సమాధానం అయితే ఇచ్చాను కదా. ఇలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో మరొక మంచి కంటెంట్తో మీ ముందరికైతే వస్తూ ఉంటాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తుండండి. Thank you.